మీరు మరీ తొందరపడుతున్నారని ఏదో చిన్న అబద్ధం ఆడా.
ఇది చిన్న అబద్ధమా? ఆడపిల్లని మగపిల్లాడి చేసి పెద్ద సెక్స్ మార్పిడే చేశావు. ఈ విషయం మా బామ్మకు తెలిసిందంటే నిన్ను నన్ను చిత్తు కాగితాలు చెప్పినట్టు చింపేస్తుంది.
పోనీ నేను పని చేయనా?
ఏమిటి?
బయటికెళ్ళి ఇంకో మగపిల్లని తీసుకురానా?
వద్దు వద్దు, ఇప్పుడు చేసిన నిర్వాహకం చాలు, మళ్ళీ ఇదొకటా? అసలు ఆ లాగు విప్పితే కదా, ఎన్నాళ్ళైనా సరే ఆ లాగు విప్పను, సరేనా?
అది సరే కానీ ఆ నగ తెస్తా అన్నారుగా.
రాత్రికి తెచ్చిస్తా, అది మాత్రం మర్చిపో.
ఏది? ఎక్కడా? ఏది?
ఏందయ్యా అర్ధరాత్రి పూట నీ గత్తరా?
అడవి దున్నా నా కాలు తొక్కింది, దాన్ని కాల్చి పారేస్తాను.
ఆహా, అవును, నువ్వు కాలుస్తావని పట్నం కూడా వచ్చింది అడుగుతున్నా.
ఎక్కడా?
పగలంతా అడ్డమైన గడ్డి తింటావు, అది అరక్క రాత్రిపూట పీడకల్లొచ్చి పిచ్చి కేకలేస్తుంటావు.
ఓహో, డ్రీమా?
డ్రీము, కళ్ళు మూసుకొని పడుకోయా.
బాబా బాబా,
అబ్బా ఇప్పుడేంటండి, వచ్చే వరకు కాస్త పండ్లు కూడా రావచ్చుగా.
చెయ్యి వెధవ ఆలోచనలు నువ్వును. గొలుసు
అయ్యి గొలుసు.
చూడు, నువ్వు అడిగినట్టుగా గొలుసు తెచ్చిచ్చాను. మా బామ్మతో పొరపాటును కూడా నిజం చెప్పకూడదు, సరేనా?
సరే.
ఇంకో మాట, ఈ గొలుసు పెట్లో దాచుకో, మెళ్ళో వేసుకుని మా బామ్మ కనిపించావో అంతే, నేను చట్నీ, నువ్వు డబుల్ రోస్ట్ దోశ.
అలాగైతే దీన్ని చీకట్లను ఒకసారి వేసేసుకుని అందం చూస్తానే.
నువ్వు చీకట్లో వేసుకో, వెలుతురులో వేసుకో, అది వేసుకుని మా బామ్మకు మాత్రం కనిపించుకో.
సరే, కొంచెం ఈ కొక్కిని తగిలించరా.
ఇదిగో ఇప్పుడు నిన్ను ముట్టుకుని నేను స్నానం చేయలేను.
ముట్టుకోరా.
ఆహా,
బామ్మా!
అమ్మా సీత, ఒక లోటా మంచినీళ్ళు తీసురామ్మా.
రాజ్యం.
ఓయ్,
రాజ్యం,
ఓయ్,
ఆ రోజు గుర్తుందా నీకు?
ఏ రోజు?
ఓ 40 ఏళ్ళు వెనక్కెళ్ళు.
నేను వెళ్ళలేనబ్బా, నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
అది కాదు, ఆ రోజు మన మొదటి రాత్రి.
ఓ
నువ్వేం చేసావో గుర్తుందా?
గుర్తులేదు.
ఓ పెద్ద లోటాతో పాలు తీసుకొచ్చావు.
ఓ మా అమ్మ ఇచ్చుంటుంది, తెచ్చిచ్చుంటాను.
ఆ పాలన్నీ నేను గుటుక్కున మింగి గుర్రు పెట్టి నిద్రపోయాను.
అది నీకు మామూలే కదా.
ఆ మర్నాడు
నేను గురక పెట్టకుండా నిద్రపోయి ఉంటాను. ఎందుకు వచ్చిన కొక్కిరాయి మాటలయ్యా అవన్నీ.
మాటల్లోన్నా సంతోషపడిపోతే ఎలా రాజ్యం?
ఇదిగో చూడు ముసలాయన, మన మాటల్లో సంతోషపడాల్సింది ఆనందించాల్సింది ఈ వెధవ కబుర్లతో కాదు. కృష్ణ రామ అనుకుంటూ రామాయణం భాగవతం ఇట్లాంటివి చెప్పుకుంటే పుణ్యం పురుషార్థం.
అది కాదు రాజ్యం.
అన్నట్టు నీ పక్క అక్కడుంది, చాలా దూరం వచ్చావు. ఏమంటున్నావు? ఒంటో బాలేదా?
అబ్బే అదేం లేదు బామ్మగారు, ఇంట్లో పని కాస్త ఎక్కువైంది, నిద్రపోతే సరిపోతుంది.
పోమా నిద్రపో. ఏమయ్యా ముసలాయన, మంచినీళ్ళు కావాలా?
వద్దులే, నువ్వే తాగు.
సలాం సడుగుడు సయ్యాట బిడు బిడు గులాం గుడుగుడు ఆపెయ్యి చెడుగుడు నీ పగ పాము పగ ఓసి నీ దుంప తెగ ఆపు నీ ఢింక చెక్క నన్ను వదలవే మావాడ వదినవే నన్ను వదలవే మావాడ వదినవే తల్లే.
సలాం సడుగుడు చాలించు సనుగుడు గుల్లాం గుడుగుడు బూట్లోకి నడు నడు నావగా ఎక్కువగా రూవగా మక్కువగా నోవగా లోకువగా చాటు మరిదివి తెరచాటు మొగుడివి చాటు మరిదివి తెరచాటు మొగుడివి.
అరే సలాం సడుగుడు సయ్యాట బిడు బిడు గులాం గుడుగుడు ఆపేయి చెడుగుడు.
వీరా మీసాలు దూకి తీరా నే వచ్చిన కోరా నేరైన వాడు ఏది మొగుడు.
శూర శృంగారమొచ్చి తీరా నే వస్తినంటే హౌరా మేలెక్కుతావు ఓసి అమ్మడు.
నీతో ఉంటే నేరం కాదు, నీతే తింటే పాపం లేదు.
అయ్యో అరే పోతే పోవే బొమ్మ గొబ్బెమ్మ, నీ సంకురాత్రి సరదాలు సాగవిక్కడ.
సల్లం సడుగుడు చాలించు సనుగుడు, గుల్లం గుడుగుడు గూట్లోకి నడు నడు. నావగా ఎక్కువగా రూవగా మక్కువగా నవ్వగా లోకువగా చాటు మరుదువి తెరచాటు మొగుడివి, చాటు మరుదువి తెరచాటు మొగుడివి.
అరే సలాం సడుగుడు సయ్యాట విడు విడు, గులాం గుడుగుడు ఆ పెయ్యి చెడు గుడు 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 గుడు. అరే ఉట్టి ఉయ్యాల మీద చట్టి నా చందమామ కొట్టే దమ్మేది నాకు కోమలాంగిరో.
అద్దాల వాడి నీకు గద్దాలు ఉన్న బిడ్డ వడ్డించే ఓపు ఉన్న వన్నెలాడిని.
ఇంతో ఉన్న ఆ రంభతో తంటా వచ్చే ఈ రాత్రికి
దమ్మే ఉంటే రారా బంజారా, వీధికెక్కిపోయింది ముద్దు ముచ్చట.
సలాం సడుగుడు సయ్యాట విడు విడు, గులాం గుడుగుడు ఆ పెయ్యి చెడుగుడు, నీ పగ పాము పగ ఓసి నీ దుంపదగ ఆపు నీ పింక చెక్క నన్ను వదలవే మావాడ వదినవే.
సల్లం సడుగుడు చాలించు సనుగుడు, గులాం గుడుగుడు గుట్లోకి నడు నడు. నావగా ఎక్కువగా రూవగా మక్కువగా నవ్వగా లోకువగా చాటు మరుదివి తెరచాటు మొగుడివి.
అయ్యో సలాం సడుగుడు సయ్యాట విడు విడు, గులాం గుడుగుడు ఆ పెయ్యి చెడుగుడు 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 చెడుగుడు.